గం గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటేశ్వర కరావలంబ స్తోత్రం తెలుగు భావంలో. కలియుగంలో కష్టాల నుండి గట్టెక్కించే ఏకైక దైవం ఆ తిరుమల శ్రీనివాసుడు. జీవితంలో ఎప్పుడైనా దిక్కుతోచని స్థితిలో ఉంటే ఆ స్వామి కరావలంబం అనగా చేతి ఆసరా కోరుతూ ఈ స్తోత్రాన్ని పఠించుకోవాలి. శృంగేరి జగద్గురువులు శ్రీ నృసింహభారతి స్వామి వారు రచించిన శ్రీ వెంకటేశ కరావలంబ స్తోత్రం ఎంతో శక్తివంతమైనది. స్వామి, సంసార సాగరంలో మునిగిపోతున్నాను, నీ చేయి అందించి నన్ను పైకి లేపు తండ్రి అని ఆర్తితో వేడుకునే అద్భుతమైన ప్రార్థన ఇది. ప్రతిరోజు ఉదయం దీనిని పఠించటం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది, అజ్ఞానం తొలగిపోతుంది, సకల దరిద్రాలు నశించి ధర్మమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. శ్రీ వెంకటేశ కరావలంబ స్తోత్రం పన్నెండవ చరణం లేదా శ్లోకం తెలుగు భావంలో. లోకైక పావన సరిత్పరి శోభితాంగ్రే త్వత్పాదదర్శన దినేశ మహాప్రసాదాత్ హార్దం తమశ్చ సకలం లయమాప భూమన్ శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. లోకాలను పావనం చేసే విరజానది లేదా గంగానది చేత కడగబడిన పాదములు కలవాడా, సూర్యుని వంటి తేజస్సు గల ఓ స్వామి, నీ పాదదర్శనమనే మహాప్రసాదం వల్ల నా హృదయంలోని అజ్ఞానమనే చీకటి పూర్తిగా తొలగిపోయింది. ఓ వెంకటేశ్వర స్వామి, నాకు నీ చేతి ఆసరా ఇచ్చి ఆదుకో. ఆ ఆపద మొక్కులు వాడి అనుగ్రహం మనందరిపైన ఉండుగాక. గోవిందా గోవిందా.